అమ్మలందరికీ happy mother's day.
Thank you. అలాగే మా తరఫున కూడా అమ్మలందరికీ
హ్యాపీ మదర్స్ డే.
కాబోయే అమ్మలకు కూడా హ్యాపీ మదర్స్ డే. అలాగే ఈ రోజు అయితే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ కర్రీ. ఈ రోజు చెల్లి వాళ్ళ ఇంట్లో ఫిష్ కర్రీ చేసేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడ సర్ప్రైజింగ్ ఏంటి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? అమ్మ దగ్గరికి వెళ్ళాక అమ్మని అంటే అంతకుముందు మీకు ఫేస్బుక్లో ఒక వీడియో పెడితే బాగా వైరల్ అయింది. సో తర్వాత అమ్మతో వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదు. అమ్మల ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మతో అయితే ఒక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
ఇది మదర్స్ డే రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియోని నేను ఇప్పుడు పోస్ట్ చేయడానికి చాలా పెద్ద కారణం అయితే ఉంది. అంటే ఆ రోజు వీడియో తీసాము, ఒక 2-3 డేస్లో నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోని అయితే పోస్ట్ చేయలేకపోయాను. అంటే ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయిందనమాట.
ధనియాల పొడి, స్పెషల్ ధనియాల పొడి, ఫిష్కి స్పెషల్గా వేయించి పెట్టింది.
స్పెషల్ స్పెషల్
నేను వీడియో క్లిప్పింగ్ అయితే
అల్లం పేస్ట్ ఫ్రెష్
స్టోర్ చేసుకొని ఫ్రెష్ అని చెప్తున్నాను.
చెల్లి వాళ్ళది టిడ్కో హౌసెస్ కదా, అక్కడైతే మేము ఒక 3 డేస్ అయితే ఉన్నాము చెల్లి వాళ్ళ ఇంట్లో. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఒక 3 డేస్ అయితే వాటర్కి కొంచెం ప్రాబ్లం అయింది. వాళ్ళు ట్యాంక్ అవి కడిగిచ్చారంట, దాని మూలంగా కొంచెం వాటర్కి ఇబ్బంది అయింది. సో వాళ్ళు ఏంటంటే టిన్లన్నీ వేయించేసుకున్నారు.
దేనికోసం వెయిటింగ్? ఫిష్ కర్రీ కోసమా? ఎరా నువ్వే ఫిష్ కర్రీ కావాలా? ఇంకా కూర అవ్వలేదురా, అయిన తర్వాత పిలుస్తాను రా.
పర్వాలేదులే,
వెళ్ళిపో, తర్వాత పిలుస్తాం. ఇక్కడ ఉండి ఏం చేస్తారు?
చూస్తాం. ఇట్రా ఒకసారి.
చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర చేపలు అయితే బాగా దొరుకుతాయి. అయితే మా మరిది గారేమో ఒక 4 కేజీస్ చేప అయితే తెప్పించారనమాట. ఒకటే పెద్దది. కూర అయితే అదుర్సుగా అయితే వచ్చింది.
మా వాళ్ళు ఫిష్ బిర్యానీ అడుగుతున్నారు. ఫిష్ బిర్యానీ బాగుంటుంది అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. మేమైతే ఎప్పుడు వండలేదు, ట్రై చేయని కూడా చేయలేదు. మా పిల్లలు అయితే ఫిష్ బిర్యానీ వండి ఎలా ఉంటుందో అని అడుగుతున్నారు. ఈసారి కనుక ఫిష్ బిర్యానీ చేస్తే కనుక కంపల్సరీ పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి అయితే మేము ఫిష్కి పులుసు మాత్రమే పెడుతున్నాము. అయినా సరే ఫిష్ని పులుసు పెట్టుకుంటేనే మాకు చాలా బాగా ఇష్టం అనమాట. కొంతమంది ఫ్రై కూడా చేసుకుంటారు. ఎక్కువ మంది ఉన్నాం కదా, ఫిష్ పులుసు అయితేనే సూపర్గా ఉంటుంది. ఏమంటారు? చెల్లి అయితే ఫిష్ కర్రీ వండుతుంది. నేనైతే షార్ట్ తీయడానికి షార్ట్ వీడియోకి ఈ స్టాండ్ అయితే పెట్టుకొని తీస్తున్నాను అనమాట. అంటే నా సెకండ్ ఛానల్లో ఈ వీడియో, ఇది వచ్చి నా ఫస్ట్ ఛానల్లో.
ఇంకా మేమైతే మధ్యాహ్నం పూట భోజనం చేసేసి సాయంత్రం నుంచి అమ్మవారి ఇంటికి అయితే బయలుదేరిపోయాము. అంటే గుడివాడ నుంచి అమ్మవారి ఇంటికి ఒక 40 మినిట్స్ అయితే టైం పడుతుంది. అయితే రీసెంట్గా ఒక వీడియోని అయితే పోస్ట్ చేశాను, ఫైనల్గా టిడ్కో హౌసెస్ వచ్చాయని చెప్పి. అయితే ఆ వీడియో కింద చాలామంది కామెంట్ చేశారు, ఏంటంటే ఇవి ఎలా అప్లై చేసుకోవాలి, మాకు ఎలా వస్తాయి ఏంటి అని చెప్పి. నేనైతే దానికి సంబంధించిన పూర్తి వీడియోని అయితే తీశాను.
మీకు త్వరలోనే దాన్ని అయితే పోస్ట్ చేస్తాను. ఒక 2-3 డేస్లో అయితే దాన్ని వీడియోని కూడా పోస్ట్ చేసేస్తాను. ఇంకా మా చిన్న పాప అయితే ఏడుస్తుంది అనమాట బయలుదేరే టయానికి. పిల్లలు కదా, ఏదో ఒక చిన్న చిన్న కారణాల వల్ల ఏడుస్తూ ఉంటారు. ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం కదా, వెళ్ళే దారిలోనే అమ్మకి సర్ప్రైజ్గా ఏదైనా ఒక శారీ కానీ బ్యాంగిల్స్ కానీ అలా తీసుకుని వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే అమ్మ వాళ్ళు మైల్లో ఉన్నారు. సో మేమైతే ఇప్పుడు బట్టలు అయితే పెట్టకూడదంట, అందుకని చెప్పి నేను ఏం చేయాలని ఆలోచించాను. సరే ఒక కేక్ అన్నా తీసుకెళ్దాము, కట్ చేపిద్దాము, చాలా బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాము. ఇది మదర్స్ డే రోజు తీసిన వీడియో కదా, కానీ ఆ రోజు ఒక మాట చెప్పాలనుకున్నాను. ఓన్లీ మదర్స్ డే రోజు మాత్రమే అమ్మను గుర్తుపెట్టుకొని స్టేటస్లో పెట్టుకొని అమ్మ గురించి ఏదో ఒక 2-3 కొటేషన్స్ పెట్టేసుకొని స్టేటస్లో పెట్టేసుకుంటే హ్యాపీ అని కాదు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళకి కావాల్సింది మన దగ్గర నుంచి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు మాత్రమే. మన వాళ్ళు తింటున్నారా లేదా, వాళ్ళకి హెల్త్ ఎలా ఉందని ప్రతిరోజు ఒక్క మాట మాట్లాడితే చాలు. మనం పెద్ద పెద్ద గిఫ్ట్లు కూడా ఇవ్వక్కర్లేదు వాళ్ళకి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది ఏంటంటే జాబ్ వచ్చిన తర్వాత చాలా దూరాలు అయితే ఉండిపోతారు కదా. కానీ ఒక్కసారి ప్లీజ్ అండి, మదర్స్ డే మాత్రమే గుర్తుపెట్టుకొని ఆ రోజు మదర్స్ డే అని చెప్పడం, ఆ స్టేటస్లో పెట్టుకోవడం, కొటేషన్స్ పెట్టడం అవన్నీ అక్కర్లేదు. మీరు ప్రతిరోజు ఒక్కసారి ఫోన్ చేసి అమ్మ ఎలా ఉంది, హెల్త్ బాగుందా, టాబ్లెట్ వేసుకుంటున్నారా, టిఫిన్ తిన్నారా, భోజనం చేశారా, ఇప్పుడే నేను ఆఫీస్కి వెళ్తున్నాను ఒక్క మాట చెబితే చాలు, వాళ్ళకి 1000 ఏనుగుల బలం వస్తుంది. ఇంకా టాబ్లెట్స్తో కూడా పని లేకుండా అయితే వాళ్ళు బతికేస్తారనమాట హ్యాపీగా. ఇంకా మేమైతే గుడివాడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాము. గుడివాడ బస్ స్టాండ్కి అక్కడ నుంచి మేమైతే బస్సు ఎక్కేసామన్నమాట. ఆ బస్సు అయితే కుదుపులకి నాకైతే భయం వేసింది. ఆ బస్సు ఎక్కడ డోర్లు కూడా ఊడి పడిపోతాయని అంత చాలా పెద్ద సౌండ్ అనమాట బస్సు వెళ్ళేటప్పుడు. ఇంకా మేము తర్వాత బస్సు అక్కడ దిగేసి మేము ఉయ్యూరు బస్సు అయితే ఉయ్యూరులో దిగామన్నమాట. ఉయ్యూరులో దిగి అక్కడ నుంచి ఆటో తీసుకొని వెళ్తున్నాము. కానీ ఇక్కడ నాకు ఒక సెంటిమెంట్ టెంపుల్ అయితే ఉంది, వీరమ్మ తల్లి గుడి. నేను ఎప్పుడు కూడా అసలు మర్చిపోలేను అమ్మవారిని, నాకు బాగా సెంటిమెంట్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము అమ్మవారి ఇంటికి అయితే వచ్చేసాము.
హాయ్.
Happy Mother's Day. ఇట్రా ఇట్రా, అరే హిమా ఇట్రా, అరే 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 చెప్పు.
ఎప్పుడో చెప్పు.
చూద్దాం రండి అంటావా?
Happy Mother's Day.
నీకే పెడుతుందిలే తల్లి.
మేము పెడతాము.
ఇలా కేక్ తీసుకొచ్చి అమ్మతో కట్ చేయిస్తుంటే అమ్మ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఎందుకంటే ఎక్కడో ఉండి చెప్పడం కన్నా ఇలా దగ్గరికి వెళ్ళి అలా సెలబ్రేషన్ చేస్తే చాలా థ్రిల్గా ఉంటుంది కదా. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా.
Happy Mother's Day.
నేను పెట్టలేదంట. ఒంగో ఒంగో.
పెట్టండి, మీరు కూడా పెట్టండి.
సరే మీ ఇద్దరు మాకు పెట్టరా? చిచి, మా మేమే చెప్పుకోవాల్సి వస్తుంది, పెట్టండి మాకు.
ఇంకా మా పిల్లల చేత కూడా మేము కేక్ అయితే తినిపించుకున్నాం. మేమే చెప్పి మేమే పెట్టించుకున్నాం అనమాట. పిల్లలకి తెలియదు కదా, అందుకని మేమే నేర్పించుకుంటున్నాము.
మదర్స్ డే నీకే చెప్పారు. అటు పుయ్యకూడదు, పుయ్యకూడదు.
పోయకూడదు,
టిష్యూలు లేవుగా.
పర్లేదు, ఇద్దరు కలిపి పెట్టండి అమ్మా.
ఎవరికి?
కొంచెం తీసేయండి, ఉండండి ఉండండి.
అమ్మ ప్రేమ చాలా విలువైంది కదా, చాలా వాల్యుబుల్ కూడా అమ్మ ప్రేమ దొరకటం అనేది. ఎందుకంటే ఫేస్బుక్లో నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత దాని కింద వచ్చే కామెంట్స్ చదువుతుంటే నా కళ్ళంట నీళ్ళు వచ్చాయి. చాలామంది అక్క నువ్వు చాలా లక్కీ, నాకు మా మదర్ లేదక్క, ఇలా పంపించడానికి ఎవరు లేరక్క అని చెప్పినప్పుడు నేను ఆ కామెంట్ చూసి నాకు చాలా బాధ అనిపించింది. మా పేరెంట్స్ కూడా మా దగ్గర ఉండేవాళ్ళు కాదు చిన్నప్పుడు. ఏంటంటే వాళ్ళు కొంచెం మనీ ఎర్న్ చేసుకోవడానికని సూరత్ అలా ఉండేవాళ్ళు. గుజరాత్ సైడ్ ఉంది కదా సూరత్, అక్కడ ఉండేవాళ్ళు అనమాట. మేము మాత్రం అక్క నేను మా నాన్నమ్మ దగ్గర అయితే పెరిగాము. అమ్మ ప్రేమకి మేము చిన్నప్పుడు దూరంగానే ఉన్నాము. ఇంకా పెరిగి పెద్ద అయిన తర్వాత అమ్మ వాళ్ళు వచ్చి మాకు పెళ్ళిళ్ళు చేసేయడం పంపించేయడం అయిపోయింది. అందుకని నాకు అమ్మ ప్రేమ కానీ నాన్న ప్రేమ అన్న నాకు చాలా బాగా ఇష్టము. ఎవరైనా దాని గురించి మాట్లాడుతున్నా కూడా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీరైతే మదర్స్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సెలబ్రేషన్ చూశారు కదా, అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అయితే నెక్స్ట్ వీడియోలో టిడ్కో హౌసెస్ గురించి అయితే కంప్లీట్గా మీరు అడిగిన కామెంట్స్ అన్నీ చదువుతూ వాటికి సమాధానాలన్నీ కూడా చెప్పాను అనమాట. ఇంకొక 1-2-3 డేస్లో అయితే నేను దాన్ని అయితే పోస్ట్ చేస్తాను.
చాలేరా ముద్దులు.
ఇది నేను తిన్నానమ్మా. ఆహా, సరే సరే, ఇద్దరన్నా పట్టుకోండి. హ్యాపీ మదర్స్ డే అని చెప్పి నాకు పెట్టండి.
అయితే ఈ సెలబ్రేషన్లో అక్క అయితే మిస్ అయిందనమాట. అక్క కూడా ఉంటే చాలా బాగుండేది. మేము ఆ రోజు చాలాసార్లు అనుకున్నాము అక్క కూడా ఉంటే బాగుండేది అని చెప్పి. కాకపోతే ఏంటంటే తనకి కుదరలేదు. నేనంటే కొంచెం ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా చేశాం కాబట్టి నాకు కుదిరింది. తనకైతే కుదరలేదు.
నాకు పెట్టరారా? నువ్వు పింక్ అక్క హిమ పెట్టరా నాకు? ఎర్ర గుండుగా కేకు.
ఏముంది అటు తిరుగు.
Thank you.
అది కూడా పోతుంది.
Thank you.
It's okay.
చాలు.
హ్యాపీ మదర్స్ డే అందరికి.
హ్యాపీ మదర్స్ డే అందరికి.
ఇంకా మా చిన్న పాప అయితే ఇలా ఫాస్ట్ కోన్ అయితే పెట్టించుకుంటుంది. తనకు గోరింతాకు పిచ్చి ఎక్కువ అనమాట. మా ఇద్దరి పిల్లలకు కూడా గోరింతాకు అంటే మహా పిచ్చి. నాకు అసలు అంత ఇష్టం ఉండదు. అంటే గోరింతాకు ఉంటే పెట్టుకుంటానే తప్ప ప్రత్యేకించి పెట్టుకోవాలి అని అయితే నా బ్రెయిన్లో ఉండదు. కానీ మా ఇద్దరి పిల్లలు అలా కాదు, కంపల్సరీ గోరింతాకు అయితే కావాలని చెప్పి ఏడుస్తారు. సో ఫాస్ట్ కోన్ అయితే తెప్పించుకొని పెట్టేసి వెంటనే అయితే కడిగేసాము. చాలా బాగా అయితే పండింది. ఇంకా అమ్మ అయితే మేము వచ్చామని చెప్పి థమ్స్అప్ ఇవన్నీ తెప్పించుకొని ఇలా అందరికీ పోస్తుంది. అయితే నేనైతే తాగలేదు, అప్పటికే కొంచెం హెల్త్ అనేది కొద్దిగా బాగోలేదు. సో నేనైతే తాగలేదు. ఇంకా మదర్స్ డే రోజు అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఉంటాను మరి, బాయ్.
తాగుంటారమ్మాయి సాయో.